హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం అనమాట. ఈరోజైతే నైట్ డిన్నర్కి అయితే కోడిగుడ్డు ఉక్కురు అయితే చేస్తున్నానండి. ఇక్కడ మాకు కోళ్ళ ఫారం చాలా దగ్గర అనమాట. అలాగే స్మెల్ కూడా బాగానే వస్తుంది. అయితే ఇక్కడ ఏంటంటే మాకు 10 రూపీస్కి 4 ఎగ్స్ అయితే వస్తాయండి. చీప్గా దొరుకుతాయి అనమాట. అందుకని మేము కోడిగుడ్డు ఉక్కుర్లు, ఆమ్లెట్లు అయితే బాగా ఎక్కువగానే వేసుకుంటాం అనమాట. అయితే ఇక్కడైతే నేనైతే ఉక్కురు ఎలా తయారు చేసుకోవాలో, మేము ఎలా తయారు చేసుకుంటామో చూపిస్తానండి. ఈ ఉక్కురిని అయితే చాలా విధాలుగా చాలా పేర్లతో పిలుస్తారు. నేనైతే ఉక్కురే అంటాం అనమాట మా వైపు అయితే. ఇక్కడ 1 ఇంచ్ అల్లం అయితే చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని ఒక 5 పచ్చిమిర్చి అయితే వేసుకుని ఈ విధంగా ముందుగా అయితే ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోండి. ఆయిల్ అయితే కొంచెం ఎక్కువే వేసుకోండి. మీ దగ్గర ఉంటే కొంచెం కరివేపాకు కూడా ఫ్రెష్ది అయితే వేసుకోండి. ఇక్కడ నాకు లేదు కాబట్టి నేను వేయలేదనమాట. ఈ విధంగా ఇవి ఫ్రై అయిన తర్వాత చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసుకోవాలి. మేమైతే ఇంట్లో ఎక్కువ మందం కాబట్టి ఉల్లిపాయలు కూడా నేను ఎక్కువే కట్ చేసుకున్నానండి. ఇదైతే వేడివేడి అన్నంలోకి, చపాతీలోకి చాలా బాగుంటుందండి. మాకు చిన్నప్పటి నుంచి కూడా కోడిగుడ్డు ఉక్కురంటే చాలా ఇష్టం అనమాట. ఎక్కువగానే వేసుకునేవాళ్ళం. ఈ మధ్యకాలంలో అయితే కొంచెం తగ్గించేసాం. కానీ పిల్లల క్యారేజీలు మొదలుపెట్టిన తర్వాత మార్నింగ్ టైంలో చేయడం వల్ల అయితే ఈవినింగ్ టైంలో ఇంకా అందరికీ కలిపి చేయడం అయితే తగ్గిపోయింది అనమాట. ఈ విధంగా ఆనియన్స్ అయితే చక్కగా వేయించుకోవాలండి. మూత పెట్టి సిమ్లో పెట్టుకుని అయితే బాగా మగ్గుతాయి అన్నమాట. హైలో పెట్టేస్తే మాడిపోయి కలర్ వచ్చేస్తాయండి. అలా కాకుండా సిమ్లో పెట్టుకుని ఇలా మూత పెట్టుకుని మగ్గించుకుంటే చక్కగా ఉడుకుతాయి అన్నమాట. ఈ విధంగా మగ్గాయి కదండి. కొంచెం ఆయిల్ అయితే ఎక్కువే వేసుకోవాలన్నమాట. అప్పుడే కూర టేస్ట్ కూడా బాగుంటుంది. నీచు వాసన అలాంటివి ఏమి ఉండవండి. ఇది చూసారు కదా. ఇప్పుడైతే కొంచెం కారం, సాల్టు, కొద్దిగా పసుపు, ఈ రెండు అయితే ముందు పడిపోయండి, వీడియోలో మిస్ అయిపోయింది అనమాట. ఇవన్నీ కూడా వేసుకుని చక్కగా అయితే ఒకసారి పచ్చివాసన పోయేంత వరకు అయితే వేయించేసుకోవాలి. ఈ విధంగా చక్కగా ఉల్లిపాయలకి బాగా పట్టేలాగా కలుపుకోవాలండి. ఇప్పుడైతే మనం ఎన్ని ఎగ్స్ అయితే వేయాలనుకుంటున్నామో అవన్నీ ఒక గిన్నెలోకి అయితే తీసుకుని ఉంచుకోండి.
ఈ విధంగా అయితే ఇందులో అయితే పోసేసుకోవాలి. ఇక్కడైతే నేనైతే 8 ఎగ్స్ అయితే తీసుకున్నాను. ఈ విధంగా కలుపుకోవాలన్నమాట. మంట సిమ్లో పెట్టుకోండి. ఈ విధంగా ఎల్లో అంతా కలిసిపోయేలాగా అయితే కలుపుకొని ఇక్కడ ఉంది కదండి, ఇదే విధంగా మరీ ఎక్కువగా కలిపేయకూడదండి. కలిపేస్తే మరీ చిన్నగా వచ్చేస్తుంది అనమాట. అలా కాకుండా ఈ విధంగా ఉన్నప్పుడే మూత పెట్టేసి కాసేపు సిమ్లో ఉంచేస్తే అదంతా కొంచెం తోడుకుంటుంది అనమాట. అప్పుడు దీన్ని కదుపుతూ ఉంటే మనకైతే చక్కగా ఉక్కరి చూసారు కదా, నేను మూత పెట్టేశానండి, అదైతే ఇక్కడ మిస్ అయింది. ఈ విధంగా అవుతుందన్నమాట. దీన్ని ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలన్నమాట. ఒకసారి సిమ్లో పెట్టుకునే కలుపుకొని హైలో పెట్టారంటే మాడిపోతుంది. ఇలా జాగ్రత్తగా అయితే కలుపుకోవాలండి. మరీ ఎక్కువ కలిపేయకండి, మరి సన్నగా అయిపోతుంది. ఇలా ఉంటే కొంచెం ముక్క ముక్కల కింద ఉంటుంది అనమాట. అది బాగుంటుంది తినడానికి కూడా. ఎగ్ పొరటు, ఎగ్ ఉల్టా ఇలా చాలామంది చాలా రకాలుగా పిలుస్తుంటారు. మేమైతే గుడ్డుక్కురనే అంటామండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Please ఒక లైక్ అయితే చేయడం మర్చిపోవద్దు.